Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యోబు గ్రంథము 24వ అధ్యాయము 22వ వచనము. ఆయన బలము చేత బలవంతులను కాపాడుచున్నాడు. కొందరు ప్రాణముల గురించి ఆశ విడిచినను మరలా బాగుపడుదురు. మరి ఎందుకంటే స్వస్థపరచు దేవుడు ఆయనే. ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను కొన్న దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన రక్తము చేత మనం శుద్ధీకరించబడతాము, స్వస్థత పొందుకుంటాము. మరి మీరు బ్రతుకును, ఇంకా నాకు బ్రతుకు లేదు, నాకు అనారోగ్యం వచ్చింది, మరి నేను చనిపోతాను, నేను బ్రతకనేమో అని నువ్వు ఆశ కోల్పోయి ఉన్నావేమో ఈరోజు. మరి ఆ ఆశను దేవుడు మరి నెరవేరుస్తాడు. అంటే నిన్ను బ్రతికించగల దేవుడు ఆయనే, నిన్ను జీవం పోయగల దేవుడు ఆయనే. నా బలము చేత బలవంతులను కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మీరు ఎంత బలహీనంగా ఉన్నప్పటికీ దేవుడు బలపరుస్తాడు. మీరు ఈరోజు అనారోగ్యంతో, అస్వస్థతతో మరి బాధపడుచున్నారేమో, నీ కుటుంబ సభ్యుల కోసం బాధపడుచున్నావేమో, మరి వారి బాగుపడాలని నేను ప్రార్థన చేస్తున్నావేమో, ఖచ్చితంగా దేవుడు స్వస్థపరచబోతున్నాడు. ఆయన బలము చేత ఆయన స్వస్థత అనుగ్రహించునుగాక. మీ వారు మరలా బాగుపడతారు, వారు మరలా స్వస్థత పొందుకుంటారు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ వాక్కు చేత వారిని స్వస్థపరచండి తండ్రి ప్రభా. నీ రక్తంలో శుద్ధీకరించండి, స్వస్థత అనుగ్రహించండి దేవా నడుస్తున్నాం తండ్రి ప్రభా. ముట్టండి దేవా నడుస్తున్నాం తండ్రి. ఈరోజు బలహీనంగా ఉన్న వారిని బలపరచమని, వారిని తండ్రి ప్రభా స్వస్థపరిచి నీ సాక్షులుగా నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.